సగర శ్రీ భగీరథ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో భగీరథ జయంతి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించగా ముతుముల కృష్ణ కిషోర్ రెడ్డి చేతుల మీదుగా ప్రజలకు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ప్రకాశం జిల్లా సేవా భగీరథ జయంతి ఉత్సవాన్ని భగీరథ సేవా సంఘం అధ్యక్షులు ఎరబోయిన శ్రీరాములు సగర ఉపాధ్యక్షులు యాసం వెంకటేశ్వరులు సగర ప్రధాన కార్యదర్శి పోలేబోయిన చంద్రశేఖర్ ఆధ్వర్యంలో భగీరథ సేవా సంఘం కార్యకర్తలు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ముందుగా వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు బైక్ ర్యాలీ జరిగింది అనంతరం నాలుగు రోడ్ల కూడలిలోనే వినాయక స్వామి వద్ద సమావేశం ఏర్పాటు చేయగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు రెడ్డి సోదరుడు నాయకుడు ముతుముల కృష్ణ కిశోర్ రెడ్డి పాల్గొని భగీరథ చిత్రపటానికి పులమాలలు వేసి కొబ్బరికాయ కొట్టి అనంతరం ప్రజలకు మధ్యకు పంపిణీ చేశారు గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలోనే సగర గుర్తించి రాష్ట్ర పండగగా భగీరథ జయంతిని జరుపుకున్నట్టుకు గవర్నమెంట్ జీవో ఇచ్చినారు అలాగనే మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా భగీరథ జయంతి వల్ల జీవో పాస్ చేసి రాష్ట్రంలో ప్రతి ఒక్క కలెక్టరేట్ ఆఫీస్ లో ఉన్నతాధికారులు మంత్రులు అందరూ భగీరథ జయంతి జరుపుకున్నట్టుకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది అలాగే మన మండలంలో సగర కులస్తులు ఎక్కువగా ఉండటం వలన సుమారుగా పదిహేను గ్రామాల దాకా సగర కులస్తులు నివసిస్తారు సగర సగర కులస్తులు అందరం కలిసి ఈ రోజు భగీరథ జయంతి కార్యక్రమం బైక్ ర్యాలీగా వచ్చి భగీరథ జయంతి కార్యక్రమం ఇక్కడ జరుపుకుంటున్నాం మా ఆహ్వానాన్ని మరణించి గౌరవనీయులైనటువంటి మాన్యశ్రీ ముత్తుమల అశోక్ రెడ్డి ఎమ్మెల్యే గారు కూడా మా ఆహ్వానాన్ని మరణించి ఇక్కడికి విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొని ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం అందజేయడమైనది అలాగే వారి సహోదరులైనటువంటి కృష్ణమోహన్ గారు కూడా ఇచ్చేసి మా పూజా కార్యక్రమంలో పాల్గొని మా యొక్క విన్నపం ఏంటంటే సగర కులస్తుల వైపు నుండి కొమరల్ మండలంలో మా సగరులం అందరము భగీరథ విగ్రహం ఏర్పాటు చేసుకున్నకు స్థలం కేటాయించవలసిందిగా గౌరవమైనటువంటి ఎమ్మెల్యే గారిని కోరుచున్నాము ఈ సందర్భంగా మేము ఆశిస్తున్నాము ఇస్తారని కూడా మాకు ఈ మండలంలో గాని నియోజకవర్గ పరిధిలో గాని ఆర్థికంగా కానీ మోరల్ గాని వెనకబడి ఉన్నాము కనుక మా సగర కులస్తులకి ఆర్థికంగా కానీ ఇతర బీసీ సంబంధించినటువంటి సబ్సిడీ వాటిల్లో మాకు అవకాశాలు కల్పించి మాకు జీవనోపాధి కలిగిస్తారని ఈ సభాముఖంగా కోరుకుంటూ కార్యక్రమంలో ఆయన వెంట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు ముతుమల సంజీవారెడ్డి తెలుగుదేశం పార్టీ అధ్యకుడు బోనేని వెంకటేశ్వర్ల యాదవ్ బిర్జాల తిరుమల ఇతర నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు భగీరథ సేవా సంఘం సభ్యులు సుబ్బయ్య లక్ష్మీ నరసయ్య వర్ర భూపాల్ అమరేశ్వర్ భగీరథ సంఘ కార్యకర్తలు కూడా పాల్గొన్నారు కొమరాల మండలం సగర సంఘం ఆధ్వర్యంలో మేము ఈ ప్రోగ్రాం చేయదలుచుకున్నాము ప్రతి ఒక్కరు వచ్చినందుకు ధన్యవాదాలు మాకు ఎమ్మెల్యే ఎమ్మెల్యే తరఫున వాళ్ళ కృష్ణమోహన్ రెడ్డి వచ్చారు చాలా సంతోషంగా ఉంది నా పాదరులో మేము చాలా ప్రోగ్రాము అతి తక్కువ టైంలోనే ఈ ప్రోగ్రాము తక్కువ టైంలోనే చేసుకున్నాము మేమున్నా ముందుగా ప్లాన్ చేసుకుంటున్నా చాలా మంది వచ్చేవాళ్ళు ఏంటంటే నాకు చాలా మంది తెలియదు దయచేసి తెలియనందుకు వలన వాళ్ళు ఏమనుకోవద్దు తప్పకుండా ఈసారి ప్రతి ఇంటికి తెలిపి మేము ప్రోగ్రాం చేసుకుంటాము వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు మన సగం సగరం తరఫున చాలా మంది వెనుకబడి ఉన్నారు దయచేసి ఎవరు వెనుకబడలేదు భయంతోనే ముందుకు రాలేకుంటారు దేని వలన భయము భయపడకుండా అందరూ దయచేసి ముందుకు రావలేము ఒక అడుగు ముందుకేసిన వలన ఏం నష్టం ఏం లేదు ఒక అడుగు ముందుకేస్తే నా ఎన్ని అడుగులు ముందుకు వేసుకుంటా పోవచ్చు ఆ ఒక్క అడుగు వేయాలంటే భయపడుతున్నారు భయపడాల్సిన అవసరం లేదు మనమేమి ఎవరికి చిన్న చిన్న చిన్నతనంగా తక్కువ ఏం కాదు మనం అందరికన్నా అందరికి సమానంగా ఉన్నాం ఒక చదువులో గానీ ఒక ఏదైనా ఆర్థిక పరంగా కానీ మనమేం తక్కువ లేము దయచేసి ఏంటంటే అందరూ ముందుకు పోతే ఏం జరుగుతుందో అని భయపడుతున్నారు దయచేసి ఎవరు భయపడద్దు దయచేసి అందరూ ఒక అడుగు ముందుకేసి మన కార్యక్రమాన్ని నా జయవంతం చేయాల్సిన కోరుతున్నారు